జీవితంలో కోపం కన్నా మౌనం చాలాసార్లు నీ విలువ కాపాడుతుంది. చాలామంది జీవితంలో ఓడిపోతున్నారు అంటే బలం లేక కాదు, తెలివి లేక కాదు, అబద్ధం ఆడలేక, మోసం చేయలేక. ఎవరో ఏదో అన్నారని నువ్వు బాధపడకు. ఎందుకంటే తెల్ల కాగితం మీద చిన్న నల్ల మరకని మాత్రమే చూసే ఈ సమాజం నీలో మంచితనాన్ని ఎప్పటికీ చూడలేదు. పొందడంలో ఉన్న ఆనందం కన్నా కోల్పోవడంలో ఉన్న బాధ ఎక్కువ అంటారు. కానీ కొన్ని కోల్పోవడంలో కూడా చాలా ఆనందం ఉంటుంది. చెడు స్నేహితులను, చెడు మనుషులను, చెడు ఆలోచనలను ఇవన్నీ కోల్పోతే ఆనందమే కదా. ప్రచారం చేసేవారి దగ్గర నాణ్యత ఎదురు చూడకండి. ధనవంతుడి దగ్గర ప్రేమను ఎదురు చూడకండి. పరిచయస్తుల దగ్గర డబ్బును ఎదురు చూడకండి. బంధువుల దగ్గర నిజాయితీని ఎదురు చూడకండి. జీవితంలో దేన్ని శాశ్వతంగా ఎదురు చూడకండి. జీవితం గమ్యం, స్వప్నం, కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ మనవే. పడితే లేవాల్సింది మనమే. బాధని, గాయాన్ని దిగమింగాల్సింది మనమే. ధైర్యం చెప్పుకోవాల్సింది మనమే. ఇతరులు కేవలం సోద్యం చూస్తారు, వీలుంటే ఎగతాళి చేస్తారు. కాబట్టి ఎవరినీ పట్టించుకోవద్దు. అన్నీ గమనిస్తూ ముందుకు సాగిపోండి. జీవితమే ఒక పయనం. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో. కానీ ఏది ఎప్పుడు కూడా ఎవరికి ఎవరూ శాశ్వతం కాదు. కేవలం నువ్వే శాశ్వతం. నీ నడవడికే శాశ్వతం. ఇందులో గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. గెలుపుకి పొంగిపోకుండా, ఓటమికి కృంగిపోకుండా, ధర్మబద్ధంగా ఫలాపేక్ష లేకుండా తోటివారికి సాయపడుతూ సాగిపోవడమే జీవితం. ఊరిలో వేప చెట్టు కరువైంది, ఇంట్లో చేదు అనుభవాలు ఎక్కువయ్యాయి. మాటల్లో తీపి కరువైంది, ఒంట్లో తీపి ఎక్కువైంది. ఎవరో మహానుభావుడు చెప్పాడట, పుస్తకాలు వీధుల్లోనూ చెప్పులు అద్దాల అంగళ్ళలోనూ అమ్మే రోజులు వచ్చినాడు జనం కళ్ళు తెరవడానికి జ్ఞానం కంటే చెప్పులే అవసరమని. మనుషులలో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలి అన్నది వివేకం చెప్తుంది. ఎప్పుడు మారాలన్నది అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలన్నది అవసరం చెప్తుంది.
నిలకడగా ఉన్న నీరు, అరవని కుక్క, మౌనంగా ఉన్న శత్రువు, ఈ మూడింటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. మన సంస్కారం చెప్తుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెప్తాయి స్వభావం ఎలాంటిదో, మనం చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటో, మనం చేసే వాదన చెప్తుంది జ్ఞానం ఎంతుందో, మన వినయం చెప్తుంది నేర్పిన విద్య ఎలాంటిదో. ఇంట్లో నాన్నని చూసి నేర్చుకో కష్టపడకుండా ఏదీ రాదని, అమ్మని చూసి నేర్చుకో ఓర్పు లేకుంటే బ్రతకలేమని, చెల్లిని చూసి నేర్చుకో ఇంట్లో కళకు రూపం అమ్మాయి అని, తమ్ముణ్ణి చూసి నేర్చుకో అల్లరి కూడా అందంగా ఉంటుందని. జీవితాన్ని చదవాలంటే ముందు మీ కుటుంబాన్ని చదవాలి. సిలబస్ చాలా అందంగా ఉంటుంది. కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు, నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. గుండెపోటు కన్నా వెన్నుపోటు చాలా ప్రమాదకరం. అదృష్టం ఉంటే గుండెపోటు వచ్చినా బ్రతకొచ్చు, కానీ వెన్నుపోటు మాత్రం బ్రతికి ఉన్న శవంలా చేస్తుంది. కాలం అనేది పారే నది లాంటిది. ఒకసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు, ఎందుకంటే అవి ఆగకుండా పయనిస్తూనే ఉంటాయి. కనుక అలాగే జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపాలి. డబ్బులు లేనప్పుడు అంగట్లో అరువు తెచ్చుకుని కడుపు నింపుకుంటే తప్పు లేదేమో, కానీ ఇంట్లో ప్రేమలు లేనప్పుడు సోషల్ నెట్వర్క్లో ప్రేమలు బరువు తెచ్చుకొని మనసు నింపుకుంటే మాత్రం చాలా తప్పు. మెట్లు చూస్తూ నిలబడిపోతే మేడ ఎక్కలేం, ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే విజయం సాధించలేం. అడుగు ముందుకు వేసి కార్యాచరణ మొదలు పెట్టాలి. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. కష్టాలెప్పుడు ఉండిపోవు, సంతోషాలెప్పుడూ దూరం కావు. అన్నింటినీ ఓర్పుతో భరించి కొన్నింటిని నేర్పుతో దాటి వెళ్ళడమే జీవితం. పోయినప్పుడు ప్రేమను చూపించే కంటే బ్రతికి ఉన్నప్పుడే పలకరించి చూడు, బంధాలు బలంగా ఉంటాయి.